హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు సాంబార్ చేస్తున్నానమ్మా. పప్పుచారు సాంబార్ చూపించలేదని అడుగుతున్నారు. ఈరోజు సాంబార్ చూడండి. నాకు నచ్చిన కూరగాయలు వేసుకొని చేసుకోవచ్చమ్మా. నేనైతే దోసకాయ, వంకాయ, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి వేసాను. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అన్నీ ముక్కలు వేసుకోవాలి ఆయిల్లో. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే బాగా మగ్గిపోతాయి అమ్మ. ఈ సగం మగ్గాక ఈ వంకాయ ముక్కలు వేసుకోవాలమ్మా. ఉప్పు రుచికి సరిపడా, ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్లు సాంబార్ పొడి. చింతపండు పులుసు ఇవి పెట్టుకున్నానమ్మా. వాటర్ పోసుకోవాలి. మూత వేసి పులుసు బాగా తెల్లించుకోవాలి. ఉడికించుకున్న పప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకొని చాలపోతే ఇంకొంచెం వేసుకో. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలమ్మా. ఒక స్పూన్ పోపు గింజలు, మిరపకాయలు, కరివేపాకు, ఇంగువ,
కొత్తిమీర.
సాంబార్లు వేసుకోవాలి. సాంబార్ రెడీ అమ్మా. చాలా బాగుంటాయి. చాలామంది అడుగుతూ ఉండారు పప్పుచారు సాంబార్ చూపించట్లేదు ఎన్నిసార్లు అడిగినని. ఈ సాంబార్ మసాలా తయారీ విధానం వీడియోలో పెట్టుండా, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాలే. కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలమ్మా సాంబారు. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా.